అందరికీ నమస్కారం అండి. తన వెంటన్ సిరి లచ్చి వెంట అవరోధవ్రాతము దాని వెన్కను పక్షీంద్రుడు వాని పొంతను ధను కౌమోదికి శంఖ చక్రనికాయంబును నారదుండును ధ్వజినీకాంతుండు రావచ్చిరయ్యన వైకుంఠంబునం కలుగు వారు అబాల గోపాలము. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు ఒక్కసారిగా వైకుంఠము నుంచి బయలుదేరాడటండి. బయలుదేరగానే ఆయన వెనకాలే లక్ష్మీదేవి, ఆమె వెనకాలేమో ఆమె యొక్క పరివారము, అలాగే ఆ తర్వాత గరుత్మంతుడు, ఆ తర్వాత ధను ధనస్సు, అలాగే కౌమోదకము గద, అలాగే శంఖము, అలాగే చక్రము మొదలైనవన్నీ కూడా వెనకాల పరిగెట్టుకుంటూ వస్తున్నాయట. వీళ్ళతో పాటుగా వెనకాల నారదుడు బయలుదేరాడట. ఆ తర్వాత విశ్వక్సేనుడు బయలుదేరాడట. అలా వాళ్ళందరూ కూడా ఆ వైకుంఠము నుంచి బయలుదేరి ముందుకు వస్తూ ఉన్నటువంటి సమయమున వాళ్ళందరినీ చూసి దేవతలందరూ కూడా కంగారు పడిపోయారట. ఏమైంది దీనికి, ఇలా వచ్చేస్తున్నారంటే వీళ్ళందరూ కూడా లైన్గా వరుస క్రమంలో ఏంటి విషయం అని చెప్పేసి ఆలోచనలో పడిపోయారంట వాళ్ళందరూ. వాళ్ళందరూ ఒకసారిగా ఆశ్చర్యపోయి ఆయనకి నమస్కరించడం కూడా మర్చిపోయారట. చూడండి ఒకసారి చూద్దాం. చనుదెంచన్ గనుడల్లదే హరిపద్యం గంటిరే లక్ష్మీ శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియిన్ వాడే క్రన్నన ఏతెంచన్ అటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్ఫనులై మృక్కిరి మింట హస్తి దురవస్థాపం దురవస్థావక్రికిన్ చక్రికిన్. చనుదెంచన్ ఘనుడల్లదే హరిపజ్జిన్ గంటిరే లక్ష్మీ శంఖ చక్ర నిన శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియన్ వాడే క్రన్నన్ ఏతెంచెన్ అటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్ఫనులై మృక్కిరి మింట హస్తి దురవస్థావక్రికిన్ చక్రికిన్. గజరాజు కష్టాన్ని తొలగించడానికని శ్రీ మహావిష్ణువు అదిగదిగో వచ్చేస్తున్నాడు. చూసారా, అందరికీ కనిపిస్తున్నాడా ఆయన ఎంత వేగంగా వస్తున్నాడో చూసారా? ఆ వేగము ఆయనలో ఎప్పుడు కనిపిస్తుంది?
తన భక్తులను రక్షించడానికి వెళ్ళినప్పుడే కనిపిస్తుందట. మిగతా వేషముల్లో మిగతా సమయంలో ఆ వేగం ఉండదట. మరి రాక్షసులను సంహరించేటప్పుడు అప్పుడు కూడా అంత వేగం కనిపించదట. సంహారం అనేటువంటిది ఎవరికీ నచ్చినటువంటి విషయమేనండి. దేవతలను దేవతలు కూడా రాక్షసులను సంహరించడానికి తటపటాయించేవారట. ఎందుకు వీడిని చంపడం అనవసరంగానే, వీటిలో మార్పు వస్తే బాగుండును అనుకునేవారట. అలా ఈయన కూడా తన భక్తులను రక్షించడానికి చాలా వేగవంతమైనటువంటి ప్రయాణం చేసేవాడట. అలాగే ఆయన్ని చూశారట, ఆకాశం మీద ఉన్నటువంటి ఆకాశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఆయన్ని చూశారట. చూసేమనుకున్నారట, అల్లదే గనుడు చనుదెంచన్, అదిగదిగో ఆ ఘనుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వచ్చేస్తున్నాడు ఇక్కడికి, ఇలా వచ్చేస్తున్నాడు, ఈ రూపు ఈ వైపే వచ్చేస్తున్నాడు. హరి పద్యంగంటిరే, ఆ హరిని చూశారా, లక్ష్మీ లక్ష్మీదేవిని చూశారా. శంఖ నినాదం వదే, శంఖము నినాదము, శంఖము యొక్క నినాదము వినిపిస్తోందా మీ అందరికీ కూడా, శంఖధ్వని వినిపిస్తోందా అన్నారట. చక్రమల్లదే, అదిగో విష్ణు చక్రం కూడా వెనకాల వస్తోంది. భుజంగధ్వంసీం, సర్పరాజు ఆయన కూడా వస్తున్నాడట. అలాగే ఇంకెవరెవరు వస్తున్నారట, శంఖధ్వని అల్లదే చక్రము, గరుడు కూడా వస్తున్నాడు. గరుడు ఎవరు? ఆ భుజంగధ్వంసి, పాములను ఆహారంగా స్వీకరించేవాడైనటువంటి ఆ గరుత్మంతుడు కూడా అదిగదిగో వస్తున్నాడు అనుకున్నారట. అనుకుని క్రన్నన ఏతించెనటంచు వెల్పులున్ నమో నారాయణాయేతి నిస్వనులైరి. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా నమో నారాయణ అని చెప్పేసి ఒక్కసారిగా పెద్దగా అరవటం అనేటటువంటిది చేశారట, స్తుతించడం అనేటటువంటిది చేశారట. అని మొక్కిరి మొక్కులు చెల్లించుకున్నారట. మింటా ఆకాశమునందు హస్తి దురవస్థావక్రికిన్, ఆ దురవస్థలో ఉండేటటువంటి ఆ ఏనుగును కాపాడేటటువంటి చక్రి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అక్కడికి వస్తున్నాడయ్యా. చూడండి ఒకసారి ఆకాశ మార్గంలో ఎలా వస్తున్నారో. ఆ శ్రీ మహావిష్ణువు, ఆ వెనకాల లక్ష్మీదేవి, ఆ వెనకాలమో లక్ష్మీదేవి యొక్క పరి పరివారము, ఆ వెనకాలమో శంఖచక్ర నినాదం నికా నికాయము, అలాగే ఆయన వెనకాలమో గరుత్మంతుడు, ఆ వారి వెనకాల నారదుడు, ఇలా వరుసలు కట్టి వచ్చేస్తున్నారు ఏమిటి అని మనసులో అనుకొని, ఓ గజేంద్రుని రక్షించడానికి వస్తున్నారు కాబోలు వీళ్ళందరూ. ఎందుకంటే మిగిలిన దేవతలందరూ కూడా విశ్వమయత లేనటువంటి వారు, విశ్వమంతా వ్యాపించినటువంటి వారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఈ గజేంద్రుని రక్షించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉండవు. అందుకనే వాళ్ళు ఎవరు కూడా పూనుకోలేదు. చివరికి శ్రీ మహావిష్ణువే విశ్వమత మయత కలిగినటువంటి ఆడు అవడం చేత ఆయన ఆ హస్తిని, ఆ ఏనుగుని, గజేంద్రుని ముసలి బారి నుంచి రక్షించడానికి ఎదుగొదుగో వస్తున్నాడు అని ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా నమో నారాయణాయేతి, నమో నారాయణ అని చెప్పేసి ఒక్కసారిగా కీర్తిస్తూ, నమస్కరిస్తూ, మొక్కుతూ ఆయనని అలా చూస్తూ ఉండిపోయారట. అటువంటి సమయం ఆయన అలా ముందుకు ప్రయాణం చేసి ఎక్కడికి వెళ్ళాడట? ఆ హస్తి ఏన్ హస్తిను అలాగే మకరము పోరాటం జరుపు జరుపుతున్నటువంటి ఆ కొలను దగ్గరికి వెళ్ళాడట. ఆ కొలను ఎలా ఉన్నదయ్యా అంటే సంసారములే ఉన్నదట. సంసారము సాగరం, సంసార సాగరము ఈదుట బహు కష్టం అంటారు కదండి. సంసారమును ఈదటమే కష్టమే, సాగరము ఈదటము కష్టమే. ఆ సాగరములో ఏమేమి ఉన్నాయట? శంఖాలు ఉన్నాయట, చక్రవాక పక్షులు ఉన్నాయట, కమలాలు ఉన్నాయట. ఇవన్నీ కూడాను సుఖాలకి నిదర్శనములు. ఇవి కాకుండా నీటి జంతువులు కొన్ని ఉన్నాయండి. అవన్నీ కూడా బురదలో కూరుకుపోయి ఉంటాయి. అవన్నీ కూడాను దుఃఖాలకి హేతువులట, దుఃఖాలకి ఉదాహరణలట. అలా ఆ మానవుల యొక్క సమాజం అనేటటువంటి సరస్సులో ఉండేటటువంటి మానవులు ఏ విధమైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటారో అదేవిధంగా ఆ కొలనులో ఉండేటటువంటి జీవజాలము అలాగే వృక్షజాలము అన్నింటినీ అన్నీ కూడాను సుఖదుఖములకు ప్రతీకలుగా నిలుస్తున్నాయట. అది చెప్తున్నాడు అనమాట. అలా శ్రీ మహావిష్ణువు ఒక్కసారిగా ఆ సరస్సు దగ్గరికి రావడం అనేటువంటిది చేశాడట. వచ్చి ఏం చేశాడయ్యా అంటే, కరుణాసింధుడు శౌరీ వారి చరమున్ ఖండింపగా పంపెన్. కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపెన్. సత్వరితా కంపిత భూమి చక్రము మహాద్యద్విస్ఫులింగచ్చటా పరిభూతాంబర శుక్రము బహువిధ బ్రహ్మాండ భాండంచటాంచత్తర చటాం చటాంతర నిర్విక్రమ బాలితాఖిల సుధాంసు చక్రమం చక్రమం. కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపెన్ సత్వరితాకంపిత భూమి చక్రము మహాద్యద్విస్ఫులింగఛటా పరిభూతాంబర శుక్రము బహువిధ బ్రహ్మాండ భాండంచటాంతర నిర్విక్రమ బాలితాఖిల సుధాం చక్రముం చక్రము. సముద్రమంతటి దయగలిగినటువంటి వాడండి శ్రీ మహావిష్ణువు. అటువంటి సముద్రమంతటి దయగలిగినటువంటి ఆ మహానుభావుడు ఏం చేశాడట? వారి చరమం, వారి అంటే నీరు అని అర్థం. ఆ నీటిలో సంచరించేటటువంటి ఆ ముసలిని చంపడానికి ప్రయత్నం చేశాడట. ఎలా చేశారయ్యా అంటే ఒక్కసారిగా తన యొక్క విష్ణు చక్రాన్ని ప్రయోగించడం ద్వారా చేశారట. కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపెన్ సత్వరితాకంపిత భూమి చక్రము. చాలా వేగంగా వెళ్ళిపోయేటటువంటిదట అది. సత్వరితాకంపిత భూమి చక్రము, భూమండలాలన్నింటినీ కూడాను కంపింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటిదట అది. అలాగే మహాద్యద్విస్ఫులింగఛటా పరిభూతాంబర శుక్రము, అగ్నికణములతో ఆకాశ వలయాన్ని కూడా ధిక్కరించగలిగినటువంటి శక్తి కలిగినటువంటిదట అది. అలాగే అనేకమైనటువంటి బ్రహ్మాండముల యొక్క కాంతి తనలో నింపుకున్నటువంటిదట. అటువంటి చక్రాన్ని పంపించాడట. దేనికి? ముసలిని ఖండించడానికి. ఎక్కడ? సరస్సులో ఉండేటటువంటి ముసలిని. ఆ వెళ్ళినటువంటి చక్రం ఎలా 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 వెళ్ళిందట? ఒక్కసారిగా ఆ నీటిలో ఉన్నటువంటి ఆ ముసలి ఎక్కడుందో ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోయిందట. అక్కడ శంఖాలు ఉన్నాయట, చక్రవాకాల పక్షులు ఉన్నాయట, కమలాలు ఉన్నాయట. అలాగే ఈ వెళ్ళినటువంటి చక్రము వాటిట్లో ఒకటిగా మారిపోయిందట. అది చెప్తున్నాడు అనమాట. సత్వరితాకంపిత భూమి చక్రము మహాద్యద్విస్ఫులింగఛటా పరిభూతాంబర శుక్రము బహువిధ బ్రహ్మాండ భాండచ్చటాంతర నిర్విక్రమ బాలితాఖిల సుధాంసు చక్రము చక్రము. ఆ చక్రం అలా వెళ్ళిపోయిందట. అవి దానికి ఇక ఎదురు అనేటటువంటిది లేదట. దాన్ని ప్రయోగించడమే ఆలస్యం. ఎవరి మీద ప్రయోగించారో వాళ్ళని సంహరించి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందట. అటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి చక్రం అట అది. విష్ణు చక్రం అంటే మామూలు కాదు కదండి అది. లోకాలన్నింటినీ కూడా శాసించగలిగినటువంటిది. దాని ప్రయోగం అక్కర్లేదట, దాని కాంతి చాలట లోకాలన్నింటినీ కూడా శాసించడానికి.
అటువంటి ఆ చక్రాన్ని శ్రీ మహావిష్ణువు ముసలిని సంహరించడానికి ప్రయోగించడం అనేటటువంటిది చేశాడటండి. అది ఏమైందట, అలా వెళ్ళినటువంటి ఆ చక్రం ఒక్కసారిగా నీటిలోకి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయి ఏం చేసిందట, అంబోజాకర మధ్య నూతన నలిన్యాలింగన క్రీడారంభుండైన రంభుండైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుబుల్ గుంభద్వానముతో కొలంకులం కలంకం వందగాజొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి దాయంబోయి హృద్యేగమై. ఎంత బాగా రాశాడు చూడండి. అంబోజాకర మధ్య నూతన నలిన్యాలింగన క్రీడారంభుండైన వెలుంగురేణి చెలువారన్ వచ్చి నీటన్ గుబుల్ గుంభద్వానముతో కులంకులుం కలంకం పొందగా చొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటి గిడయంబోయి హృద్వేగమై. ఆ సరస్సులోని కొత్తగా వికసిస్తున్నటువంటి కమలములు పద్మములను కౌగులించుకోవడానికి పోతున్నటువంటి సూర్యబింబము వలె వెళ్ళిపోయిందట చక్రం. వెయ్యి సూర్యుల యొక్క కాంతి కలిగినటువంటిది విష్ణు చక్రం అన్నమాట. అది ఏం చేసిందట, ఆ ముసలి ఉన్నటువంటి సరస్సులోకి ఏ విధంగా వెళ్ళిందట, అక్కడ ఉన్నటువంటి పద్మములను కౌగులించుకోవడానికి వెళ్ళినటువంటి సూర్యదేవుని వలె వెళ్ళిందట. అలా వెళ్ళినటువంటి చక్రం ఏం చేసింది అనేటటువంటి చెప్తున్నాడు. ఆ నీటిలో ఎప్పుడైతే చక్రము లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించిందో అప్పుడు విపరీతమైనటువంటి శబ్దం వచ్చిందటండి. గుబుల్ గుంభద్వానంబుతో అంటాడు. ఆ శబ్దంతో అక్కడ ఉన్నటువంటి సరస్సులో ఉండేటటువంటి మొసళ్ళు, అలాగే మీనములు, అలాగే అన్నీ కూడాను ఒక్క చోట నుంచి ఒక్కసారిగా వేగంగా భయపడిపోయి ఎటెళ్ళాలో అర్థం కాకుండా అటు ఇటు ఇటు అటు పరిగెట్టేసాయటండి. అది చెప్తున్నాడు.
గుబుల్ గుంభద్వానంబుతో, గొప్పదైనటువంటి శబ్దంతో ఆ సరస్సును మొత్తము కూడా వణికిపోయేటట్లుగా, కలత చెందేటట్లుగా. సరస్సు ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంటుందండి. ఎంత గాలి వీచినా దానిలో అలలనేటువంటివి రావు సరస్సులో. చిన్న రాయి బిడ్డ వేశామనుకోండి, అల్లకల్లోలంగా మారిపోతుంది. మరి ఇక్కడ వచ్చి పడినటువంటిది మామూలు రాయి కాదు కదా, వెయ్యి సూర్యుల కాంతి కలిగినటువంటి అద్భుతమైనటువంటి చక్రం అది, విష్ణు చక్రం అది. ఆ విష్ణు చక్రము అంత కాంతివంతమైనటువంటి విష్ణు చక్రం ఒక్కసారిగా నీటిని తాగేసరికి సూర్యభగవానుడే వచ్చి ఆ నీటిలో, ఆ సరస్సులో ఉన్నటువంటి నీటిలో ఉన్నటువంటి పద్మములను కౌగిలించుకుంటున్నాడోమో అన్నట్లుగా ఉందట అది. అటువంటి ఆ సరస్సులోకి మకరాన్ని సంహరించడం కోసమని ఆ చక్రము సరస్సు ఉన్నటువంటి నీటిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరిగిందట. అలా వెళ్ళినటువంటి చక్రము ఊరుకుంటుందా? భీమం బయటలదుంచే, ఒక్కసారిగా భీకరంగా వెళ్ళిపోయి ఆ ముసలి యొక్క తలను తుంచి పడేసిందట. భీమం వై తల దృంచి ప్రాణముల పాపెన్ చక్రమాశుక్రియన్. ఆశుక్రియగా అంటే ఏముందిలే అన్నట్లుగా ఊరికనే సరదాగా తీసేసిందట తల. చక్రమా ఆశుక్రియన్ హేమక్ష్మాదర దేహమున్ చకితవన్యేబేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగ్రహంబు నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీ మోహమున్ గ్రాహము. భీమం వైతల దృంచి ప్రాణముల పా ప్రాణముల పాపిం చక్రమాశుక్రియన్. ఊరకనే అలా సరదాగా వెళ్ళి ఒక మొగ్గని తుంచినట్లుగా తుంచి పడేసిందట. విష్ణు చక్రం అనేటటువంటిది శ్రీ మహావిష్ణువు చేత ప్రయోగించబడినటువంటి ఆ విష్ణు చక్రం ఒక్కసారిగా మొగ్గని తుంచినట్లు, పుష్ప మొగ్గని తుంచినట్లుగా ఆ ముసలి యొక్క కంఠాన్ని తుంచడం అనేటటువంటిది చేసిందట. భీమం వై తల దృంచి ప్రాణముల బాపిన్ బాపెన్ చక్రమాసుక్రియన్ ఖేమక్ష్మాదరదేహమున్ చకితవన్యేవేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగ్రాహంబు నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీ మోహమున్ గ్రాహము. ఆ భయంకరమైనటువంటి కామ క్రోధములతో నిండినటువంటి కామక్రోధములతో నిండినటువంటి ఏమిటది? సంసారం అనేటటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి వారికి దైవగ్రహము అనుగ్రహము రెండు రానియకుండా అడ్డుపడేటటువంటి శత్రువులు అన్నమాట. ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడాను అరిషడ్వర్గములు అని అంటారు. ఈ అరిషడ్వర్గములు అనేటటువంటివి మనిషిని అతలాకుతలం చేసేస్తాయట. ఎందుకు అలా చేస్తాయంటే దైవ భావనలో ఆధ్యాత్మిక స్థితికి చేరడానికి ముఖ్యమైనటువంటి అడ్డులు ఇవే, ఈ ఆరే: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటివి. వీటిని ఎప్పుడైతే మనం తుంచగలుగుతామో అప్పుడు ఆధ్యాత్మిక స్థితికి చేరుకోగలుగుతాం. భగవంతుని దగ్గర అవ్వడానికి ప్రయత్నం ప్రయత్నం జరుగుతుందన్నమాట అప్పుడు. అలా ఆ కామము, క్రోధము, లోభము, మోహము అనేటటువంటి వాటితో నిండినటువంటి ఆ మన ముసలిని సంహరించడం అనేటటువంటిది చేశాడట. సంసార బాధలలో చిక్కుకున్నటువంటి గజరాజుని రక్షించడం అనేటటువంటిది కూడా చేశాడట చెప్తున్నాడు. ఒక్కసారిగా ఆ భయంకరమైనటువంటి చక్రాయుధము వేగంగా వెళ్ళిపోయి మేను మేరు పర్వతం వంటి మేను కలిగినటువంటి అంతటి పెద్ద జంతువుల యొక్క హృదయములలో భయోత్పాతాన్ని కలిగించిందట. ఇది వచ్చి మనల్ని చంపుతుందా లేక ముసలిని చంపుతుందా అనేటటువంటిది వాళ్ళకి వాటికి అర్థం కాలేదట. ఆ ఏనుగుల యొక్క సమూహానికి ఒక్కసారిగా అవన్నీ కూడా కంగారు పడిపోయినాయట. అటువంటి సమయమున ఆ గొప్ప ప్రభావము కలిగినటువంటి ఆ చక్రము ఒక్కసారిగా వెళ్ళిపోయి ఏం చేసిందట, ఆ జలగ్రహము యొక్క శిరస్సును ఖండించడం అనేటటువంటిది చేసిందట. మోహము అనేటటువంటిది లోకములో ఉండేటటువంటి మోహాన్ని సంహరించినట్లుగా అయిందట. గజరాజులో ఉండేటటువంటి మోహాన్ని సంహరించేసిందట. అలాగే ఆ మొసలిలో ఉండేటటువంటి క్రూర క్రూర స్వభావాన్ని నాశనం చేసిందట. అలా నరికి వేసేసేసి గజరాజుకి ప్రాణభిక్ష పెట్టాడట శ్రీ మహావిష్ణువు. అది చెప్తున్నాడు అనమాట. భీమం వైతల దుంచి ప్రాణముల పాపెన్ చక్రమాసుక్రియన్ హేమక్ష్మాదర దేహము చకితవన్యేభేంద్ర సందోహము కామక్రోధన గేహము కరటి రక్తస్రావగాహంబు నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీ మోహముంగ్రాహము. ఇలా ఈ విధంగా విష్ణు చక్రము రెప్పపాటులో ఆ మొసలి యొక్క తలని ఖండించడం అనేటటువంటిది చేసేసిందట. అలా ఖండించినటువంటి సమయమున ఆ నీటిలో ఉండేటటువంటి ఒక్కొక్క మొసలి కూడాను పరుగులు పెట్టేసినాయట. ఎక్కడుండాలి, ఏమిటి ఇది, ఏమిటి ఈ విపత్తు అనేటటువంటిది వాటికి ఏటికి అర్థం కాలేదట. ఆ మొసళ్ళన్నీ కూడా ఏం చేశాయి, దానిలో ఉండేటువంటి మీనములన్నీ కూడా ఏం చేశాయి అనేటటువంటి విషయాన్ని గురించి తర్వాత చెప్తున్నాడు అనమాట. మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి తనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగడి మకరంబులు కూర్మరాజు మరుపున దాగెన్. దానిలో ఉండేటటువంటి ఒక ముసలి ఏం చేసిందట, రవిచొచ్చెను, భయపడిపోయి సూర్యుని వెనకాలకు వెళ్ళిపోయి దాక్కుండిపోయిందట. మకరము మరి ఒకటి ధనదు మాటున దాగెన్. ధనదుడు అంటే కుబేరుడు అని అర్థం. ఇంకొక ముసలి ఏం చేసిందట, కుబేరుని వెనక్కి వెళ్ళిపోయి దాక్కుందట. మకరము మరి ఒకటి ధనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరుపున దాగెన్. మిగిలి మిగిలినటువంటి అవన్నీ కూడాను వెళ్ళిపోయి కూర్మము తాబేలు యొక్క వెనక్కి వెళ్ళిపోయి దాగేసినాయట. కూర్మరాజు యొక్క వెనక్కి వెళ్ళిపోయి దాగినాయట. అంటే ఆ విష్ణు చక్రము ఎంత భయంకరమైనటువంటి శక్తి కలిగినటువంటిది, వీటన్నింటికీ ఎంత భయ భయోత్పాతాన్ని కలిగించింది అనేటటువంటి విషయాన్ని గురించి ఇక్కడ వర్ణించడం అనేటటువంటిది చేశాడు. మకరము మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి దనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగెడు మకరంగులు కుర్మరాజు మరుపున దాగెన్.
అలా మిగిలినటువంటివన్నీ కూడా వెళ్ళిపోయి ఆ కూర్మరాజు తాబేలు యొక్క వెనక భాగానికి వెళ్ళిపోయి దాక్కుండిపోయినాయట. ఆ విష్ణు చక్రము యొక్క ప్రభావానికి అవన్నీ కూడా అలా భయపడిపోయి వెళ్ళిపోయినాయట. అటువంటి సమయమున ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు చేత ప్రయోగించబడినటువంటి చక్రము ఆ మొసలిని సంహరించడం అనేటటువంటిది చేసిందో అప్పుడు ఏమవుతుందనంటే ఒక్కసారిగా ఆ గజరాజు తన కాళ్ళని విదిలించుకొని అమ్మయ్యా అని బయటపడడం అనేటటువంటిది చేశారట. అది చెప్తున్నాడు చూడండి చక్కగా. తమ ముంబాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రహంబు పట్టూడ్చి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యంబుతో నొప్పెన్ సంభ్రమదాసాకరణిన్ కరోర్జిత సుధాంభస్నాన విశ్రాంతుడై. అమ్మయ్య బతికిపోయాను అనుకున్నదట అనుకున్నాడట గజరాజు. ఎలా అనుకున్నాడట? తమ ముంబాసిన అంటే తమస్సు అంటే చీకటి అని అర్థం. చీకటి నుండి బయటపడినటువంటి చంద్రుని వలె, అంటే మేఘముల యొక్క మేఘములు కప్పేస్తే చంద్రుడు కనిపించడు కదండి. అలా ఆ మేఘముల యొక్క చాటున ఉన్నటువంటి ఆ చంద్రుడు మేఘములు పక్కకు వెళ్ళబోగానే విపరీతమైనటువంటి కాంతితో కనిపిస్తూ ఉంటాడు, వెలిగిపోతూ ఉంటాడు. అలా అన్నమాట. తమ ముంబాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్. సంసార దుఃఖము అనేటటువంటి దాని నుంచి బయటపడిపోయాడట ఆయన. విరక్త చిత్తుని గతిన్ గ్రహంబు పట్టూడ్చి, ఆ గ్రహము ఏ గ్రహం అది? మొసలి అనేటటువంటి గ్రహము నుండి బయటపడిపోయి పట్టూడ్చి పాదములల్లా ఆర్చి, పాదాన్ని ఒక్కసారిగా అటు ఇటు కదుపుకుందట, జలధరించిందట, ఒక్కసారిగా విసురుకున్నదట, అటు ఇటు పాదాన్ని కదిలించిందట. కరేణుకా విభుడు, ఆ ఏనుగుల సమూహానికి రాజైనటువంటి వాడు, భర్త అయినటువంటి వాడు, సౌందర్యముతో నొప్పెన్, అమ్మయ్య బతికిపోయానని ఎక్కడ లేనటువంటి అందం ఆయనలో కనిపించిందటండి. సంభ్రమ దాశాకరణి కరణీకరోర్జిత సుధాంభ స్నాన విశ్రాంతుడై. ఎలా అంటది? అతనిపైన అమృతపు జల్లులు పోసి అభిషేకిస్తూ ఉండగా ఎవరు ఇలా అభిషేకం చేసినటువంటిది? మిగిలినటువంటి ఆడ ఏనుగుల యొక్క సమూహం అంతా కూడాను ఆ గజేంద్రుని పైన అమృతము వంటి జలములను చిలకరించగా ఒక్కసారిగా ఆయన అమృత స్నానం చేసినటువంటి వానిగా గజరాజు ఆ కొలను నుంచి బయటికి రావడం అనేటటువంటిది చేశాడట. ఎలా చేశాడయ్యా అంటే ఆనందంతో చేశాడట. అలా ఆ గజరాజు రక్షించబడ్డాడు పరమేశ్వరుని చేత. మొట్టమొదటి అడిగాడు కదా, ఏమని అడిగాడు పరీక్షిత్ మహారాజు? నాయనా, నీరాట వనాటంబులకు పోరాటం వెట్లు గలిగే పురుషోత్తము చే ఆరాటమెట్లు మానెను ఘోరాట విలోన భద్ర కుంజరమునకు. అది చెప్తున్నాడు అనమాట. అలాగా ఆ కుంజరము ఏనుగు ముసలి యొక్క బారి నుంచి బయటపడడం అనేటటువంటిది జరిగింది అని చెప్పేసి అని అంటున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేటటువంటిది, ఆ ముసలి ఏ విధంగా శాప విమోచనం కలిగింది, అలాగే గజేంద్రునికి ఏ విధంగా శా శాపము నుండి గజేంద్రుడు కూడా ఏ విధంగా బయటపడ్డాడు అనేటటువంటి విషయాన్ని, అలాగే అప్పుడు దేవతలందరూ ఏమి చేశారనేటటువంటి విషయాన్ని, ఆ లక్ష్మీదేవి ఏ విధంగా కినుక వహించింది అనేటటువంటి విషయాన్ని, ఆ కినుకను మహావిష్ణువు ఏ విధంగా తొలగించాడు అనేటటువంటి విషయాలను గురించి మనం రేపు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.